Hi friends, చికెన్ దమ్ బిర్యానీ చూసారు కదా, చాలా సూపర్ అంటే సూపర్ వచ్చింది. మనం అప్పటికప్పుడు చేసుకోవాలన్నా ఎక్కువ టైం లేదు, మ్యారినేషన్ చేసే టైం లేదు, అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా ఎంత సూపర్ వచ్చిందో. రైస్ కూడా చాలా పొడి పొడిగా, అసలు విరిగిపోకుండా, అన్నం విరిగిపోకుండా చాలా సూపర్ అంటే చాలా సూపర్ వచ్చింది. చెప్తున్నాను కదా, అసలు మనకు టైం లేదు, అప్పటికప్పుడు వెంటనే చేసేసుకోవాలి అంటే ఈ స్టైల్లో నా స్టైల్లో ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా సూపర్ వచ్చింది. ఓన్లీ ఎక్కువ మసాలా లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మాత్రమే సింపుల్గా చికెన్ బిర్యానీ అనగానే ఏదో పెద్ద హడావిలాగా ఫీల్ అయిపోతుంటారు. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా ఒకటి నేను చికెన్ అండ్ బాస్మతి రెండే కొనుకొచ్చుకున్నాను. తాతిమే అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా సూపర్గా వచ్చింది. ఎంత బాగుందంటే అసలు నేను కూడా ఇలా బాస్మతితో ట్రై చేయడం ఫస్ట్ టైం అయినప్పటికీ చాలా అంటే చాలా సూపర్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా అప్పటికప్పుడు టైం లేనప్పుడు అప్పటికప్పుడు చేసేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చికెన్ మ్యారినేషన్ చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు, నేను వెంటనే చేసేసాను. చూసేద్దాం ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పెనం పెట్టి మనకు బ్రౌన్ ఆనియన్స్ ఇంపార్టెంట్, ఇందులో బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్ వేడి, బ్రౌన్ ఆనియన్స్ కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి. పొడవ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా బ్రౌన్ ఆనియన్స్ అయ్యే వరకు అక్కడ వేసి అక్కడ బ్రౌన్ ఆనియన్స్ అవుతూ ఉంటాయి. ఒక సైడ్ చికెన్లో కొంచెం మంచి కడుక్కొని కారం, ఉప్పు, కొంచెం పసుపు, మన టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కారాలు చూసుకొని వేసుకొని అందులోనే కొంచెం పెరుగు, కొంచెం మసాలా, చికెన్ మసాలా అయినా సరే బిర్యానీ మసాలా అయినా సరే, అలాగే కొంచెం పెరుగు వేసి కలిపేసుకొని పెట్టుకోవాలి. ముక్కకు ఇలా కొంచెం బాగా పడుతుంది. కొంచెం బిర్యానీ కాబట్టి కొంచెం ముక్కలు కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. ఇలా వీడియోలు చూపిస్తున్నట్టు కొంచెం ముక్కలు పెద్దగా ఉంటేనే బిర్యానీ చూడ్డానికి అండ్ తినడానికైనా బాగుంటుంది. ఇలా ఇది కలిపి వేసుకున్నాం కదా, ఒక సైడు గ్యాస్ పైన బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి పక్కకు తీసేసుకొని అలాగే మళ్ళీ అదే ఆయిల్లో కొన్ని ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి వేసి కొంచెం గోలనివ్వాలి. గోలిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసి గోలనివ్వాలి.
ఇవి రెడ్గా గోలిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కొంచెం బగారాకు వేసాను, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అప్పటికప్పుడే దంచుకొని వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. అలాగే పచ్చివాసన పోగానే కొన్ని ఒక టమాటా కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా కొంచెం ముక్క మెత్తపడగానే మనం ముందుగానే ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదండి, అసలు మ్యారినేషన్ చేయలేను, ఇప్పుడే కలుపుకున్నాను, ఇప్పుడే ఆయిల్లో వేసేసుకున్నాను. ఇక్కడ సైడు చికెన్ ఉడుకుతూ ఉంటుంది, ఇంకో సైడు నేను చికెన్ కేసరి పెట్టాను. అందులో సరికి సరి కాకుండా ఎక్కువ వేసారు అంపేటట్టుగా వేసి అక్కడ అన్నం ఉడుకుతుంది, ఇక్కడ చికెన్ అవుతుంది. అందులో చికెన్లో కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి ఉడుకుతూ ఉంది. ఒక సైడ్ అన్నం కూడా అయింది. అన్నం అలా గంజి నీళ్ళు అంపేసి ఇట్లా లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇందులో కొంచెం లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ వేసాను, చూడ్డానికి కొంచెం బాగుంటుందని. కొంచెం నిమ్మరసం వేసి అందులోనే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ మనం ఫస్ట్ కర్రీలో కూడా వేసాము ముక్కు ఉడికేటప్పుడు, కొన్ని ఉంచుకొని కొన్ని పైనుంచి వేసుకోవాలి. కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి, నెయ్యి లేదంటే ఆయిల్.